మిమెట్ ఇంకే వేరి బచంగై మర్మె సూడ్సిమన్ కిట్ బతి మా కోಯ್తురా మర్మెన్గా ఈ సియుంగ్ కరెకోపన్ గురించి కరె మాతకే పరిశాన్ ఆకిట్. అదెన్ లాసిన్ ఇది వీడియో లాస్ట్ యోనల్ సూడట్.
ते पुन्हा मावा देवल पुन्हा मिंतटु, देवरदांड पुन्हा किंतटु, अगसोंजी मरकु इरुकु वाटवड मनंता. ते अदेना सरदागा नेंडु రెండు రోజుకు మున్నేన్ ఫెస్టివల్ ఆత. నేండు సురు దివసనగా కొలసురు ఇంజెక వాత. ఇద్ కొలసురు ఇత్తెకే బతల్ ఇన్వల్ గిరే మీకు వెహవడ జురత్ మంత. బట్టి కేడా కొడ్డింగ్ ఇంజెకే పోర్సొత్తే గిరే గుటాం వరుస్తోర్ సారి తప్ మీకు దిసార్. ते నేండి గిట ఉద్దేశ బతల్ మంత ఇత్తెకే కొలసుర్త. నేండు పరెండ కడ పేన్ కిత్తట్, పరెండ కడ పేన్కనగా ఉంది రెండు వేన్ ముందు వేన్ కిన్వల్ జంగుబాయిన బాపతి తంగాందు. నాలుగు సియ్యం సారు ఏడు ఇవి నాలుగు బెరే పహరి పాండికుపర్ లింగన బాపతి తంగాందు. ఆటవేన్ బెరే సూర్యవంశీ కోయ రాజలిరింతడు సూర్యన జాక్నే కాళీ కంకలి బయే నేడు మాకు తెత్తిస్ కోటి పేన్ కింజకి జన్మ సీతద్గా పరెండ కడ పేన్ కిన్వల్ కోయద్గా ఆటవేను సూర్యదేవన్ సొత్త. నొవ్వేను కొలసురుతున్ వాత. ఇది నొవ్వేను కొలసురుతున్ వాతదే నాల్సగ తురుకును నేడు రాయ్తడ కోయ ఇంజకే ఇంతేర్. మళ్ళా దహవేన్ బెరే హీరా జ్యోతి మాడ్కో ಅದು సీవిర్కున్ రాయ్తడ ఆత. అక్రవేన్ ఇంతట అక్రవేంత సుంగల్ తుర్పు ఇది సార్వీర్కున్ రాయ్తడ ఆత. ఆనే పరెండవేన్ ఇంతట పరెండవేన్ తుర్పో రాయ్ ಅದು ఏడు వీర్కున్ రాయ్తడ ఆత. ఈను ప బారవేన్ కున్గిరే నేడు బోన్ బోన్ తూస్వల్ ఇన్వలి కోయంగ్ ఇవ్వాందుగు. నేడు తుస్మార్ తూస్తెరిన్ వాడు కోయద్గనే నాలుగు సగంగే ఇన్కే మా ఏరియాత్ గిరే నాలువిరి ఇంతేడు సీవీర్ సార్వీర్ ఏడు వీరు వీరు నాలువిరయ్యే సోరికిన్ వాళ్ళు తాక్సకమంత. ఆ నీవు ఉందుంది సగతును తూస్వలాత. నేడు మర్మి పొరోలు కీన్ తడితెరే సియం కోపంగిరా అంతట కోపం బోనంగిన వల్గిరే కేంజ్వడ వెహ్వడగిరి అవసరం అంత. నేడు బద్దు సూర్యదేవన ఉంది, కొలసుర్త ఉంది, సుంగ హీరాజ్యోతి మాడుకొన ఉంది, సుంగల్ తుర్పున ఉంది, తుర్పు రాయితుంది. అవు సియ్యం కోపంగే పంచభూతాల కింతటు. అది లెక్కదుగా నేడు మావ పేందరు మనవలు కేడాంకొడ్డి గుట్ట మెట్ట సంధి లొద్ది ఉయ్యరి ఆను నేండిదు సురు దివస్నగా కొలసురు వాతాట్ మావ పేనుకు మనవలీత మందిర్కిన్ వలికి సెల్లే ఈ బండಗೆ इदु प्रकृति धर्मम आंदु, प्रकृतितेने तयार आता।
హలో ఇచ్చు పొరు గుడ్డస్ పొరు. చల్ల నాలుగు వేలు.
दूसरा समाजनगा बान मंता, दोस्चिकुन खर्चा दोस्चिकुन तयार आता। मावा समाजनगा प्रकृतितेने अवेक नंगा अवे तयार आता, अवेक नंगाने मावा नेंडु पेंदरु मिनवल मंजिके मंता। अवेकुने नेंडु महक्सेके येतु कीसेके पोर सोंजेर गिरे नेंडु गुटां वरसेरे वायवल आता। इंगे कठिन गिरे आसी मंदार, बती सूड़ कठिन वड़ा समदिरकुन वाता। अद विचारतगा सूड़कोम इनवलिरकुन गिरे, ई जागा बदई इते मीकुन तोहवड़ा गिरे, आने वेहवड़ा गिरे इंजेरे, वेहचेरे, इव गोष्टी नोनु आपुसीसे।